జై సోమనాథ్ ఎపిసోడ్ నాలుగు. శంకరుని అవతారమని కీర్తి పొందిన లకులేశ దేవులు స్థాపించిన పాశుపత మఠానికి ఈ గంగ సర్వజ్ఞులు పరమ గురువులు. సమస్త జ్ఞానము ఆయనకు కరతలామలకం. అందుకే ఆయనను సర్వజ్ఞుడని భక్తులు వ్యవహరిస్తుంటారు. ఆయన కీర్తి అన్ని లోకాలను వ్యాప్తించింది. కాశ్మీర్ నుంచి కంచి వరకు సర్వజ్ఞ శిష్యులు గురువుగారి కీర్తిని వ్యాపింపచేస్తూ ఉంటారు. దేశ దేశాల రాజులు తమ మకుటమణుల కాంతులతో గురుదేవుని పాదాలను అభిషేకిస్తూ ఉంటారు. ఆయన కనుసంధనలు సాక్షాత్ సోమనాథుని ఆదేశంగా ప్రజలు భావిస్తారు. దేవతల్లో చేర్చి లెక్కించరు, కానీ దేవతలు కూడా సాధ్యమవని తపో వైభవాన్ని ఆయన సంపాదించారు. వెనుక వైపునున్న రెండో ద్వారం ఒక చతుశాలలో నుంచి సముద్రానికి జారి చూపుతుంది. ప్రాకారానికి దక్షిణంగా నాలుగో ద్వారం ఉంది. దేవదాసి గణం ఉండే వీధికి ఇటే దారి. ఈ వీధికి నాలుగు వైపులా కోట ఉంది. ఈ వీధిలో మూడు నాలుగు వందల దేవదాసీలు ఉంటారు. ఇందులో కొందరు గుర్జరపు దేశపు వారు. గోధుమ రంగు మేఛాయ, పొట్టి శరీరం వీరిది. మంద స్వరాలతో భావపూర్ణమైన సంగీతంతో వీరంతా దేవదేవుణ్ణి ఆరాధిస్తుంటారు. ఉత్తర ప్రాంతం నుంచి వచ్చిన దేవదాసీలు మాట్లాడే భాష ఎవరికీ తెలియదు. కానీ తీవ్ర ధ్వనులను ప్రసరించే సారంగి మీద ఏవో పాటలు పాడుతూ పరమేశ్వరుని రంజింపచేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంకా ఉత్తరాది వారు పార్వతీయులు, చాలా పొడుగురులు, ఎర్రని మేఛాయగల సౌందర్య రాసులు. కానీ వారి గొంతు కర్కశంగా ఉంటుంది. ఆలాపనలో మాధుర్యం ఉండదు. కొందరు దక్షిణం నుంచి వచ్చారు. వీరంతా శ్యామవర్తులు, దీర్ఘనాశికులు, చిత్ర విచిత్రాభినయాలతో అతిలోక మధుర స్వరాలతో పాడుతూ ఉంటారు. వీరి భాష ఎవరికీ తెలియదు. ఈ దేవదాసీలంతా పరమేశ్వరుని సమర్పితులు. నృత్య గీతాదులతో దేవదేవుణ్ణి ఆరాధించటమే వీరి జీవితాదర్శం. ఈ మూడు నాలుగు వందల నర్తకీ గణము వస్త్రభూషణాలు ధరిస్తూనో, నృత్య సంగీతాలు నేర్చుకుంటూనో, నేర్పుతూనో, లేదా పరపురుషులకు విలాస క్రీడలు నేర్పుతుంటూనో కాలక్షేపం చేస్తూ ఉంటారు.
ఈ నేపథ్యంలో ఈ వీధిలో మిగతా ఇళ్లకు దూరాన చక్కని చిన్న ఇల్లు ఒకటి ఉంది. ఇంటి ముందు లోగిల్లో చెట్టు కింద ఒక యువతి లేత చేతులపై బొగ్గలానించి కాళ్లను మంచం మీద కొడుతూ బోరగిల పడుకుంది. మధ్యాహ్నం నిద్ర లేచిన తర్వాత అలా పడి ఉంది. తల వెంట్రుకలు నిగనిగలాడుతూ సింహకేశరముల వలె చక్కగా ఉన్నాయి. జడకొచ్చులు ఆచ్ఛాదన లేని వీపును సగం కప్పుతూ మోకాళ్ళ వరకు వేలాడుతున్నాయి. కాళ్లతో మంచం మీద ఎత్తి కొడుతున్నప్పుడు నల్లని నీటి అలలు లేచి పడుతూ ఉన్నట్లు శిరోజాలు పైకి లేచి పడుతున్నాయి. విసుగు ఎక్కువ అవుతున్న కొద్దీ కాళ్లను త్వర త్వరగా కొడుతోంది. కాళ్ల మీద వెంట్రుకలు ఎగిరి పడుతున్నాయి. పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన అవయవాల పొందిక వల్ల పదహారేండ్ల బాలికగా కనిపిస్తుంది. ముఖంలో ఎనిమిదేళ్ల బాలుకుని మాధుర్యం, సారళ్యం కనిపిస్తాయి. కానీ కన్నులోని గాంభీర్యం మటుకు వయసుకు మించినది. నుదుటి మీద అప్పుడప్పుడు కొందరు రేఖలు పడి చెరిగిపోతున్నాయి. ఇంకా తన తల్లి ఎందుకు రాలేదు? సర్వజ్ఞులు ఎప్పుడు ఎందుకంతసేపు ఆమెను కూర్చోబెట్టుకుంటాడు? ఈ ముసలాడు ఎప్పుడూ ఇంతే. మెడ పైకెత్తి సూర్యుడి చూసింది. మెడ మీద రేకులు వింటి వంపులను మురిపించేటున్నాయి. అప్పుడే సూర్యుడు ఒకవైపుకు వాలబోతున్నాడు. సోమనాథుని మందిరం పైన సువర్ణకలశం మీద పడుతూ ఉన్న కిరణాలు కొంత కాంతి తగ్గాయి. అలా చాలాసేపు పరధ్యానంగా చూపులను శిఖరం మీదనే నిలిపి ఉంచింది. వంశానుగతంగా నేర్చుకున్న శిల్పకళను ఆకాశాన్ని అందుకుంటున్న ఆ శిఖరంలో మహాశిల్పులెందరో కరిగిపోశారు. చోళాదేవి అక్కడ నిల్చొని సముద్ర తరంగ తాళాలతో నృత్యం చేస్తూ ఉండేది. చోళాదేవి భావాలు పరిగెత్తాయి. సూర్యాస్తమయం కావస్తోంది. హారతలిస్తారు. ఇక తన వంతు. తన జీవితానికి అపూర్వమైన సమయం. తల్లిదండ్రులు పసితనం నుంచి ఉద్వేగపడుతూ ఉండేవారు. తాను బుద్ధి తెలిసినప్పటి నుంచి ప్రయత్నం చేస్తూనే ఉంది. ఏ ముహూర్తం కోసం ఇన్నాళ్ళు ఎదురుచూస్తూ జీవించిందో ఆ శుభముహూర్తం రానే వచ్చింది.
జగన్నాయకుడైన సోమనాథుని ప్రీతికై తన తల్లిలా మూడు వందల మంది దేవదాసీలు అహర్నిశలు నృత్యం చేస్తూ ఉంటారు. అయినా అందరిలోనూ తనదే పైచేయి. తన కాళ్ళల్లో ఉన్న బలం, సౌందర్యం ఇతరులకేవి? ఎవరి నడుము తన నడుములా వంపు తీరి కొలుకులు ఒలకపోయేదు. సర్వజ్ఞులు కూడా తన మీద అభిమానం చూపుతూనే ఉంటారు. ఆయన కూడా తన సౌందర్యం చూసి ఆనందిస్తూనే ఉంటారు. నృత్యం చేస్తూ చేస్తూ అలసిపోయినప్పుడు శ్రీ సోమనాథుడే తన కాళ్ళల్లో బలం కరిగిపోసేవాడు. ఎన్నోసార్లు ఆ త్రిశూలపాణి అయిన పరమశివుడు కలలో కనిపించి, కుమారి, నాకు నిజమైన నర్తకి నీవే అన్నాడు. తను తన శరీరాన్ని, మనస్సును, శ్వాసోచ్ఛ్వాసాలను ఆ మహామునికే సమర్పించింది. జీవితమంతా శ్రీ సోమనాథునికి సంప్రీతికై నృత్యం చేయడం తప్పితే మరో కోరిక ఆమెకు లేదు. నృత్యం చేయటమే. జై సోమనాథ నినాదంతో నృత్యం చేస్తూ సోమనాథుని గర్భద్వారం ముందు ప్రాణాలను సమర్పించటం, దీనిని మించిన పొందికైన కోరిక లేదు చోళాదేవికి. సశేషం.